ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చలిగాలుల తీవ్రత అయితే పెరిగింది. ముఖ్యంగా సాయంత్రం వేళల్లో, ఉదయం వేళల్లో ఉష్ణోగ్రతలు భారీగా పడిపోతున్నాయి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాకు సంబంధించి విశాఖ కానీ, పారే పాడేరు కానీ, మన్యం జిల్లాలకు సంబంధించి పూర్తి స్థాయిలో సింగిల్ డిజిట్కి ఉష్ణోగ్రతలు పరిమితమైపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే రాగల మూడు రోజులు కూడా ఇదే రకమైన వాతావరణ పరిస్థితి ఉంటుందని, ముఖ్యంగా వృద్ధులు కానీ చిన్నపిల్లలు కానీ సాయంత్రం వేళల్లో బయటికి రావద్దని, దూర ప్రాంతాల ప్రయాణాలు పెట్టుకోవద్దని వాతావరణ శాఖ అధికారులు అయితే సూచిస్తున్నారు. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో చూసుకున్నట్లయితే సాధారణం కంటే యావరేజ్గా ఒకటి పాయింట్ ఆరు డిగ్రీల నుంచి కొన్ని ప్రాంతాల్లో మూడు డిగ్రీలు అత్యల్ప ఉష్ణోగ్రతలు అయితే నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా కనిష్ట ఉష్ణోగ్రతలు రెండు నుంచి నాలుగు డిగ్రీల మేర కూడా యావరేజ్గా రాష్ట్రం మొత్తం మీద చూసుకున్నట్లయితే తగ్గిన పరిస్థితి. శనివారం సాయంత్రానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద నమోదైన కనిష్ట ఉష్ణోగ్రతల వివరాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా అక్కడ అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులో కనిష్టంగా నాలుగు పాయింట్ నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత అయితే నమోదైంది. అరకులో అరకు లోయకు సంబంధించి టూరిజం బాగా పెరుగుతూ ఉంటుంది. ఈ సీజన్లో ఎక్కువ మంది టూరిస్టులు కూడా వస్తూ ఉంటారు. సేమ్ మనకు ఊటీ, మనాలి ఎలా అయితే కనిపిస్తూ ఉంటాయి, సో ఇప్పుడు అరకు కూడా అదే రకమైన టెంపరేచర్ ఇప్పుడు బిల్డ్ అవుతా ఉంది. నాలుగు పాయింట్ నాలుగు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత అరకులో ఆదివారం సాయంత్రానికి అయితే నమోదవడం జరిగింది. దాని తర్వాత డుంబ్రిగూడలో ఐదు పాయింట్ ఒకటి, జీ మాడుగులలో ఐదు పాయింట్ ఐదు, మంచంగిపుట్టలో ఆరు డిగ్రీలు, హుకుంపేటలో ఏడు పాయింట్ మూడు డిగ్రీలు, చింతపల్లిలో ఏడు పాయింట్ ఐదు డిగ్రీలు, పాడేరులో ఎనిమిది పాయింట్ ఆరు డిగ్రీల ఉష్ణోగ్రతలు అయితే నమోదయ్యాయి. వీటితో పాటుగా అల్లూరి సీతారామరాజు జిల్లా, సత్యసాయి జిల్లా, అన్నమయ్య జిల్లా, అనంతపురం, చిత్తూరు, పార్వతీపురం మన్యం, నంద్యాల, కర్నూలు జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు పన్నెండు డిగ్రీల లోపే ఉన్నాయి. మరోవైపు ఇటు కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలకు సంబంధించి ఉష్ణోగ్రతలు పద్దెనిమిది నుంచి ఇరవై డిగ్రీల మధ్య అయితే నమోదవుతూ కనిపిస్తున్నాయి. ఈరోజు ఉదయానికి అంటే మనకి పదిహేనో తారీఖు సంబంధించి పదిహేనో తారీఖు ఉదయానికి చూసుకున్నట్లయితే చింతపల్లిలో కొద్దిగా పరిస్థితి అదుపులోకి వచ్చినట్టు కనిపిస్తుంది. చింతపల్లిలో ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకి పది పాయింట్ సున్నా డిగ్రీల ఎగ్జాక్ట్లీ పది డిగ్రీల టెంపరేచర్ అయితే నమోదైంది. అయితే వాతావరణంలో హెచ్చుతగ్గులు వీటితో పాటుగా భారీగా పొగమంచు అయితే కమ్ముకుపోతుంది. అంటే ఉదయం పూట నాలుగు గంటల ప్రాంతంలో చూసుకున్నట్లయితే పెద్దగా చలి మాత్రం ఉంటుంది. కానీ ఉదయం పూట ఏడు గంటల ఆ ప్రాంతానికి వచ్చేసరికి నేషనల్ హైవేస్ మొత్తం మీద కలిపిన ఎటు చూసుకున్నా కానీ పూర్తి స్థాయిలో మంచి మంచు దుప్పటైతే కప్పుకుంటుంది. ఈ మంచు దుప్పటి కారణంగా వాహనాలు రాకపోకల్లో తీవ్ర అంతరాయం అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే పది అడుగుల దూరంలో ఏముందనేది కనపడకుండా తీవ్రంగా రహదారులపైన మంచు కప్పబడిపోయి ఉంటుంది. దీంతో వాహనదారులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఉదయం వేళల్లో ఇలాంటి విచిత్రకరమైన పరిస్థితి, అంటే ఉదయం లేవగానే ఐదు గంటల నుంచి మంచు పడుతూ ఉంటుంది. కానీ ఈ డిసెంబర్ మాసంలో అలాంటి పరిస్థితి కనపడలేదు. సూర్యోదయం తర్వాత మంచు అయితే కనప మంచు కనపడడం కానీ, మంచు ఎక్కువగా కురవడం కానీ ఒక నలభై నుంచి గంట నలభై నలభై నిమిషాల నుంచి గంట సేపు పాటు మాత్రం మంచు అయితే కనిపిస్తూ ఉంది. సో ఈ క్రమంలోనే ఉదయం పూటలో ఎవరైతే జర్నీ పెట్టుకుంటున్నారో వాళ్ళు రహదారులపై వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని, వీటితో పాటుగా వేగంగా వెళ్ళవద్దని మరో ఒకవైపు వాతావరణ శాఖ అధికారులు, వీటితో పాటుగా పోలీస్ అధికారులు కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. సో రాబోయే నాలుగు రోజుల్లో కూడా ఇంకా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. దీంతో పాటుగా చాలా ప్రాంతాల్లో మంచు ఎక్కువగా పడే అవకాశం ఉందని, సాయంత్రం వేళల్లో చలిగాలులు ఎక్కువగా వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలియజేయడం జరిగింది.